Good morning, welcome to Power five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను ఎండ్ వరకు చూడండి. Please do like. భారతరత్నం PV. యద్యాపి శుద్ధం లోక విరుద్ధం నాచరణీయం నా కారణీయం. ఆలోచన మంచిదైనప్పటికీ ప్రజలు వ్యతిరేకిస్తే దానిని ఆచరించకూడదు. పివి ఇష్టపడే సంస్కృత వాక్యం. ఆర్థిక సంస్కరణల యుగకర్తకు అత్యున్నత పౌర పురస్కారం. మాజీ ప్రధాని చరణ్ సింగ్, హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్కు ఈ ఏడాది ఐదుగురికి భారతరత్న రికార్డు. సంస్కరణల సారథి సిసలైన భారతరత్నం. పీఠాధిపతి అవుదామనుకుని ప్రధానిగా బహుభాష కోవిదుడు, ఎన్నింటికో ఆద్యుడు. ప్రజల జీవనాణ్యత పెరుగుదల పివి చలవే. సాహితీమూర్తి పాల్ పాములపర్తి నరసింహారావు. వ్యవసాయ కృషి రత్నం స్వామినాథన్. అసలైన రైతు నాయకుడు చరణ్ సింగ్. న్యూఢిల్లీ. పివి హాయం కొత్త ఆర్థిక శకానికి నాంది. దేశానికి అత్యున్నత ఆర్థిక శక్తిగా మలిచారు. భారత మార్కెట్ల తలుపునను తలుపులను తెరిచారు మేధావి రాజనీతిజ్ఞుడు మోదీ. పీవీకి భారతరత్న స్వాగతిస్తున్న సోనియా. ఆలస్యమైన సంతోషం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మాజీ ప్రధాని సేవలకు గుర్తి సరైన గుర్తింపు. కిషన్ రెడ్డి. భారత్ను నిలబెట్టింది పీవీ సంస్కరణలే. చంద్రబాబు. తెలంగాణ ప్రజలకు దక్కిన గౌరవం ఇది. కేసీఆర్. తాతకు భారతరత్న, ఆ వెంటనే పొత్తు. బీజేపీతో కలిసి నడిచేందుకు ఆర్ఎల్డి అధినేత జయంత్ సై. గ్రూప్ వన్ వయోపరిమితి నలభై ఆరు రెండేళ్లు పెంచుతామన్న సీఎం రేవంత్. త్వరలోనే పరీక్ష నిర్వహిస్తాం. బంధువులను పెట్టుకొని ఉద్యోగాలను అమ్ముకునే వాళ్ళం కాదు. కృష్ణ జలాలపై సంతకం పెట్టిందే కేసీఆర్. కేసీఆర్, కేటీఆర్, హరీష్ ఢిల్లీలో దీక్ష చేయాలి. సాధించైనా రండి, అమరులైన కండి. సాగర్పై ఏపీ కాకిల్ని అడ్డుకోలేని సన్నాసులు. కొడుక్కి దక్కే పదవిలో నేనుండటం నచ్చట్లేదు. విపక్ష నేత కుర్చీ ఖాళీ ఉండటం దురదృష్టకరం. పన్నెండున కృష్ణ జలాలపై చర్చ, పదమూడున మేడిగడ్డకు శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గ్రూప్ ఫోర్ పరీక్ష ఫలితాల వెల్లడి. ఓటుకు నోటు కేసులో రేవంత్కు సుప్రీంకోర్టు నోటీస్. హైదరాబాద్. నేడే రాష్ట్ర బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్న భట్టి విక్రమార్క. ఆటో రగడ, మహిళలకు ఉచిత బస్సుకు బీఆర్ఎస్ అనుకూలమా వ్యతిరేకమా? ఆటో వాలాలను అడ్డు పెట్టుకొని పుల్లలు రెచ్చగొట్టి ఆందోళనలు చేయిస్తున్నారు. మంత్రులు శ్రీధర్బాబు, సీతక్క, పొన్నం మహాలక్ష్మిపై అసెంబ్లీలో వాడివేడి చర్చ. ఆటో డ్రైవర్లకు ఏటా పన్నెండు వేలు ఇస్తాం, ఈ బడ్జెట్లోనే నిధులు. శ్రీధర్బాబు.
మహాలక్ష్మి అమలుతో ఆరు పాయింట్ ఐదు లక్షల మంది ఆటో డ్రైవర్లు రోడ్డున పడ్డారు. పల్లా ఆటోల్లో అసెంబ్లీకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ప్రభుత్వం ఆదుకోవాలంటూ ప్లకార్డులు. ఆటో వాలాలకు నెలకు పదివేలివ్వాలి హరీష్. ఐఏఎస్ల భూమాయ. గత ప్రభుత్వంలో కీలకంగా ఉండి కొనుగోళ్లు. ప్రాజెక్టులు ఎక్కడ వచ్చేది తెలిసే తెలిసి లావాదేవీలు. ప్రభుత్వానికి చెప్పి కొన్నామన్న వివాదాస్పదం. ఇప్పటికే సోమేష్ భార్య భూములపై గొడవ. తాజాగా వెలుగులోకి రజత్ కొనుగోళ్లు. బీఆర్ఎస్ హయాంలో కీలక ఐఏఎస్ల భూముల కొనుగోళ్లపై కాంగ్రెస్ బృందం నజర్. ఆ ఐఏఎస్ అరవింద్ కుమార్. శివబాలకృష్ణ ఏసీబీకి చెప్పింది ఆయన పేరే. విచారణకు అనుమతి కోరిన దర్యాప్తు సంస్థ అనుమతి వస్తే నోటీసు జారీ చేసి విచారణ. బెయిల్ కోరుతూ కోర్టుకు వెళ్లిన శివబాలకృష్ణ. మోదీ విజన్తోనే రైల్వేల అభివృద్ధి. దేశంలో జీవనాడిలా రైల్వేలు. కిషన్ రెడ్డి, న్యూఢిల్లీ. దళిత మహిళలను మహిళను వివస్త్రను చేసి దాడి. తలలో కారం కొట్టి స్తంభానికి కట్టేసి దెబ్బలు. కామారెడ్డి జిల్లాలో ఆలస్యంగా వెలుగులోకి. ఆమెను పెళ్లి చేసుకున్న వ్యక్తిపైన దాడి. ఆ వ్యక్తి మొదటి భార్య, ఆమె తరపు వారి పనే. ఎస్పీ సీరియస్, నలుగురిపై కేసు. మాచారెడ్డి. తనకు దక్కని అమ్మాయి బతకూడదనే పక్కా ప్రణాళికతోనే అలేఖ్యను హత్య చేసిన శ్రీకాంత్. పెళ్లి చేసుకోవాలని వేధింపులు. గతంలో ఒక సంబంధం చెడగొట్టిన వైనం. హత్య కోసం వేట కొడలి కొడవలి తయారీ చేయించుకున్న నిందితుడు. అరెస్టు కేసు వివరాలు వెల్లడించిన పోలీసులు. ఖానాపూర్. నేటి నుంచి ప్రజాహిత యాత్ర. తొలి విడతలో నూట పంతొమ్మిది కిలోమీటర్ల మేర నడక. మీకోసం సమిధనై వస్తున్న బండి సంజయ్, హైదరాబాద్. నల్గొండలో బీఆర్ఎస్ సభకు అనుమతి. నల్గొండ గ్రూప్ ఫోర్ పరీక్ష ఫలితాల వెల్లడి. త్వరలోని సర్టిఫికెట్ల వెరిఫికేషన్, అనంతర నియామక పత్రాలు. ఎనిమిది వేల ఒక్క వంద ఎనభై పోస్టులు, ఏడు పాయింట్ ఇరవై ఆరు లక్షల మంది అభ్యర్థులు. రెండు వందల ఇరవై మార్కులు సాధించిన అభ్యర్థికి మొదటి ర్యాంక్. హైదరాబాద్. వంగర లక్నేపల్లిలో సంబరాలు. వంగరలో పీవీ విగ్రహానికి పూలమాల వేస్తున్న గ్రామస్తులు. భీమదేవరపల్లి. షెడ్లను తొలగించారని ఆదివాసీల ఆగ్రహం. అదనపు కలెక్టర్ వాహనాన్ని చుట్టుముట్టి నిరసన. మేడారం జాతరలో ఉద్రిక్తత. మేడారం. మే ఐదున నీట్, మార్చి తొమ్మిది వరకు దరఖాస్తులు. మార్చి ఒకటి నుంచి లాసెట్ దరఖాస్తులు. హైదరాబాద్. రైతు నాయకుడు చరణ్ సింగ్, న్యూఢిల్లీ. ఆకలిపై దేశాన్ని గెలిపించిన కృషి రత్నం. ఆహార కొరత, కరువు కాటకాల భారత్కు గోధుమ జన్యు పరిశోధనలతో కొత్త జీవం. చెన్నై. అధిక దిగుబడులనిచ్చే గోధుమలు, వరి ధాన్యాలు. చిన్నప్పటి నుంచే పంటలపై ఆసక్తి. స్వాగతిస్తున్నాం, సందేహమేంటి? సోనియా గాంధీ, కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు. కాన్షీరాంకు కూడా ఇవ్వాలి. మాయావతి, బీఎస్పీ అధ్యక్షురాలు. మోదీ సంస్కారానికి నిదర్శనం. పీవీ కుమార్తె సురభి వాణిదేవి, హైదరాబాద్. పీవీకి భారతరత్న సముచితం. అమిత్ షా, కేంద్ర హోంమంత్రి శాఖ మంత్రి. దేశాన్ని సంక్షోభంలోకి నెట్టిన కాంగ్రెస్. యూపీఏ పాలనలో కుటుంబానికి ప్రాధాన్యం. నిర్మలా సీతారామన్ మండిపాటు. న్యూఢిల్లీ. పదండి మీకో పనిష్మెంట్ ఉంది. న్యూఢిల్లీ. ఉచితంగా ఆధార్ అప్డేట్ తుది గడువు మార్చి పద్నాలుగు. న్యూఢిల్లీ. భారత రత్నాలు యాభై మూడు మంది. రెండు వేల ఇరవై నాలుగులోనే అత్యధికంగా ఐదుగురికి ప్రదానం. ఒకే ఏడాదిలో ఇంతమందికి ఇవ్వడం తొలిసారి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నలుగురికి ప్రతిష్టాత్మక పురస్కారం. న్యూఢిల్లీ. పేపర్ లీకుల నిరోధక బిల్లుకు పార్లమెంటు ఆమోదం. న్యూఢిల్లీ. మా ఆదేశాలు అమలు చేయలేదేమి? యూపీ సర్కారును ప్రశ్నించిన సుప్రీంకోర్టు. న్యూఢిల్లీ.
తాతకు భారతరత్న, ఆ వెంటనే పొత్తు. బీజేపీతో కలిసి నడిచేందుకు ఆర్ఎల్డీ అధినేత జయంత్ సై పొత్తు ప్రతిపాదనను ఇప్పుడు ఎలా కాదనగలను? చరణ్ సింగ్కు అవార్డు ప్రకటించిన కొద్దిసేపటికే వ్యాఖ్య న్యూఢిల్లీ. ఉత్తరాఖండ్లో హింస, ఆరుగురి మృతి, అక్రమంగా నిర్మించిన ప్రార్థనా మందిరం కూల్చివేత సందర్భంగా ఘర్షణ. హల్ద్వానీలో కర్ఫ్యూ న్యూఢిల్లీ. పాకిస్థాన్లో స్వతంత్ర అభ్యర్థుల ముందంజ, వారిలో అత్యధికులు ఇమ్రాన్ ఖాన్ పార్టీ పీటీఐ మద్దతున్న వారే ఇస్లామాబాద్. దేశానికే గర్వకారణం సీఎం రేవంత్, పీవీ సేవలకు సరైన గుర్తింపు కిషన్ రెడ్డి హైదరాబాద్ న్యూఢిల్లీ. బీఆర్ఎస్ డిమాండ్ మేరకు ప్రకటించినందుకు thanks KCR. Sai Reddy చెబుతున్నారు. పీవీకి భారతరత్నపై జగన్ స్పందన. తెలుగువారికి గర్వకారణం చంద్రబాబు, పీవీ సేవలు చిరస్మరణీయం పవన్. నెక్లెస్ రోడ్డులోని పీవీ జ్ఞానభూమి వద్ద మిఠాయిలు పంచుకుంటున్న ఆయన కుటుంబ సభ్యులు. కరీంనగర్ జిల్లా వాసిగా గర్వపడుతున్న సంజయ్. యాసంగి పంట ఎండిపోతుంది. డెడ్ స్టోరేజీకి చేరువలో సాగర్. నల్గొండలో అడుగంటిన జలాలు. ప్రశ్నార్థకంగా మూడు లక్షల ఎకరాల పైర్లు. మూగ జీవాలకు తాగునీటి గండం. పంటలను దక్కించుకుంటాం, చెరువులనైనా నింపండి రైతులు. నల్గొండ జిల్లా చందంపేట మండలంలో నీరు లేని తీగల చెరువు. పదండి మీకో పనిష్మెంట్. ఎంపీలతో ప్రధాని మోదీ సరదా వ్యాఖ్యలు. ఎనిమిది మందికి ప్రత్యేక విందు. వీరిలో టీడీపీ ఎంపీ రామ్మోహన్ నాయుడు. మధ్యాహ్నం వేళ సమాచారం అంతా పార్లమెంటు క్యాంటీన్ క్యాంటీన్కు కలిసి శాకాహార భోజనం, రాగి లడ్డూలు తిన్న ప్రధాని. టీడీపీ సభ్యుడు రామ్మోహన్ నాయుడు సహా ఎంపీలతో విందులో మోదీ. రెండో రోజు సభకు కేసీఆర్ గైర్హాజరు హైదరాబాద్. మారిన సీట్లు, బీఆర్ఎస్ సభ్యుల వెతుకులాట. మిగతా హామీలను గ్యారంటీ లేదా శంకర్. రేవంత్ జగన్ మధ్య పెద్దగా వై వైరుధ్యాలు లేవు. జల వివాదాలపై సయోధ్య అవసరం కూనంనేని హైదరాబాద్. రేవంత్ జగన్ మధ్య పెద్దగా వైరుధ్యాలు లేవు. జల వివాదాలపై సయోధ్య అవసరం కూనంనేని హైదరాబాద్. అబద్ధాలు మానకపోతే అల్లాదేరా బాబా నే. బీఆర్ఎస్ నేతలకు మంత్రి కోమటిరెడ్డి హితవు హైదరాబాద్. హరీష్ రావు సభను తప్పుదోవ పట్టిస్తున్నారు. ప్రాజెక్టులను బోర్డుకు అప్పగించలేదు ఉత్తమ్ హైదరాబాద్. మా షరతులకు కేంద్రం ఒప్పుకోలేదు. మేము ప్రాజెక్టులను అప్పగించలేదు. ఒకటిన ఉద్యోగులకు జీతాలు పడలేదు. సభ హుందాతనానికి తగ్గి తగ్గించేలా సీఎం వ్యాఖ్యలు హరీష్ రావు హైదరాబాద్. రేవంత్ రెడ్డి వర్సెస్ పోచారం. బీజేపీ బీఆర్ఎస్ది ఫెవికాల్ బంధం. రెండు వేల పదకొండులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థికి బీజేపీ ఎమ్మెల్యే కిషన్ రెడ్డి ఓటు వేశారు. కేటీఆర్ను సీఎం చేసేందుకు మోదీని కేసీఆర్ అనుమతి కోరారు. సి రేవంత్ బీజేపీతో ఏనాడు కలవలేదు పోచారం హైదరాబాద్. కేంద్రం గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చాక టీజీ సిరీస్ అమలు పొన్నం హైదరాబాద్. ఆటోలో అసెంబ్లీకి వస్తున్న హరీష్, కవిత, సబిత, సత్యవతి. అసె ఆటోల్లో అసెంబ్లీకి వచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఆటో డ్రైవర్లకు ప్రతి నెల పదివేలు ఇవ్వాలి Harish Hyderabad. Vote on account budget నేడే హైదరాబాద్.
రెండు మున్సిపాలిటీలు హస్తగతం. మంచిర్యాల, నస్పూర్లో ఎగిరిన కాంగ్రెస్ జెండా మంచిర్యాల. మానసిక నిపుణులతో రహస్యంగా కౌన్సిలింగ్ ఇచ్చి ఉంటే భవ్యశ్రీ, వైష్ణవి బతికే వారన్న అభిప్రాయాలు. భువనగిరి హాస్టల్ ఘటనలో ఐదుగురి విచారణ భువనగిరి టౌన్. మాజీ ఎమ్మెల్యే షాకిల్పై లుక్ అవుట్ సర్క్యులర్ కొట్టివేత హైదరాబాద్. పదిహేడు లోకసభ స్థానాలకు బీజేపీ అభ్యర్థుల నిర్ణయం త్వరలో ప్రకటన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి న్యూఢిల్లీ. ఐఏఎస్ల భూమాయ, ప్రభుత్వ పెద్దలతో సన్నిహితంగా ఉండి భూముల కొనుగోళ్లు. ఇప్పటికే సోమేష్ కుమార్ భార్య పేరిట భూములపై వివాదం. తాజాగా వెలుగులోకి రజత్ కుమార్. గతంలో పనిచేసిన ఐఏఎస్ల భూముల కొనుగోళ్లపై కాంగ్రెస్ బృందం నజర్ హైదరాబాద్. మంతూర్ వద్ద మరో ఎత్తిపోతల పథకం. అందోల్లో అదనంగా నలభై వేల ఎకరాల సాగుకు నీరు శ్రీకారం చుట్టిన మంత్రి దామోదర సంగారెడ్డి. త్వరలో టీజీఓ సంఘం ఎన్నికలు హైదరాబాద్. వెయ్యి కోట్లు అప్పు కోసం రాష్ట్రం ఇండెంట్. గోదావరి బోర్డు సమావేశం ఇరవై ఏడుకు వాయిదా. ఎంపీ అరవింద్కు టికెట్ ఇవ్వొద్దు. బీజేపీ రాష్ట్ర కార్యాలయం వద్ద కార్యకర్తల నిరసన హైదరాబాద్. ఒంటిపై పెట్రోల్ పోసుకుంటున్న కార్యకర్త. బీసీ వ్యతిరేక ప్రభుత్వాలను వదలం. జాజుల బీసీల ఉద్యమానికి మద్దతిస్తాం. డి రాజా న్యూఢిల్లీ. కొత్త విద్యుత్ ప్లాంట్లు నిర్మించాలి. ఖాళీ పోస్టులను భర్తీ చేయాలి. Engineers association Hyderabad. Governor కోట ఎమ్మెల్సీల కేసు పన్నెండుకు వాయిదా హైదరాబాద్. నాగోబా మహాజాతర ప్రారంభం. ఆదివాసీ సంస్కృతికి అద్దం పట్టేలా సంప్రదాయ పూజలు ఇంద్రవెల్లి. తయారు చేసిన పుట్టకు ప్రత్యేక పూజలు చేస్తున్న మోస్రం వంశీయులు. ప్రసాదంలో ఎముకలు. శ్రీశైలం క్షేత్ర పవిత్రతకు భంగం. విచారణకు ఆదేశం శ్రీశైలం. యాదవ కురుమ కార్పొరేషన్ను ఏర్పాటు చేయండి. మంత్రి పొన్నం ప్రభాకర్కు కాంగ్రెస్ నేతల వినతి హైదరాబాద్. సమావేశంలో మాట్లాడుతున్న పౌర హక్కుల సంఘం నేత ప్రొఫెసర్ లక్ష్మణ్, పక్కన వేణుగోపాల్, నార్ల రవి, ఎన్ రా నారాయణరావు తదితరులు. ఎన్ఐఏ దాడులపై సీఎం స్పందించాలి. పౌర హక్కుల ప్రజా సంఘాల నేతలు నల్లకుంట. ఈసారి ట్రస్ట్ బోర్డు లేనట్టేనా? మరో పద్నాలుగు రోజుల్లో మేడారం మహాజాతర. నేటికి బోర్డుపై నోటిఫికేషన్ ఇవ్వని సర్కార్. నూట ఐదు కోట్లు పనులపై పర్యవేక్షణ ఎలా? గత జాతరల నాటి పరిస్థితులే పునరావృతం వరంగల్. పాస్పోర్ట్ల కేసులో ఐదుగురికి బెయిల్ హైదరాబాద్. పోలీసులతో ఎమ్మెల్యే వివేకానంద్ దురుసు ప్రవర్తన. యూజ్లెస్ ఫెల్లో అంటూ అసెంబ్లీ వద్ద ఏసీపై ఏసీపీపై పరుష పదజాలం. ఉన్నతాధికారులతో చర్చించి చర్యలు తీసుకునే యోచనలో పోలీసులు ఖైరతాబాద్. జాబ్ కార్నర్ ఐసీఎంఆర్లో టెక్నికల్ ఆఫీసర్లు. న్యూఢిల్లీలోని Indian Council of Medical Research regular ప్రాతిపదికన కింద పేర్కొన్న పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. మొత్తం ఖాళీలు ఎనిమిది. Technical officer B one post, technical officer C seven పోస్టులు. విభాగాలు biomedical engineering, civil engineering, electrical engineering, programmer, mechanical, mechatronics, instrumentation engineering. అర్హత సంబంధిత విభాగంలో బ్యాచిలర్స్ డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. వేతనం నెలకు టెక్నికల్ ఆఫీసర్ బి పోస్టులకు యాభై ఆరు వేల ఒక వంద నుంచి ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందలు, టెక్నికల్ ఆఫీసర్ సి పోస్టులకు అరవై ఏడు వేల ఏడు వందల నుంచి రెండు లక్షల ఎనిమిది వేల ఏడు వందలు.
వయోపరిమితి టెక్నికల్ ఆఫీసర్ బి పోస్టులకు ముప్పై ఐదు ఏళ్లు, టెక్నికల్ ఆఫీసర్ సి పోస్టుకు నలభై ఐదు సంవత్సరాలు మించకూడదు. ఆన్లైన్ అప్లికేషన్కు చివరి తేదీ మార్చి ఎనిమిది. Website main dot I C M R dot nic dot in. N F C హైదరాబాద్లో నర్స్ పోస్టులు. హైదరాబాద్లోని భారత ప్రభుత్వ అణుశక్తి శాఖకు చెందిన న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ తాత్కాలిక ప్రాతిపదికన కింద పేర్కొన్న పోస్టుల భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహిస్తుంది. ఖాళీలు మూడు. అర్హత inter, diploma nursing and midwifery లేదా బీఎస్సీ నర్సింగ్ లేదా నర్సింగ్ ఏ సర్టిఫికెట్తో పాటు ఏడాది పని అనుభవం ఉండాలి. వయోపరిమితి యాభై ఏళ్లు మించకూడదు. జీతం నెలకు అరవై మూడు వేల ఆరు వందల అరవై. ఇంటర్వ్యూ తేదీలు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు. వేదిక N F C guest house, nuclear fuel complex, I C E C I L factory దగ్గర, Hyderabad. Website W W dot N F C dot gov dot in. Kendriya Vidyalaya ఘట్కేసర్లో teaching staff. ఘట్కేసర్లోని PM Shri Kendriya Vidyalaya కింద పేర్కొన్న టీచింగ్ స్టాఫ్ భర్తీకి వాకిన్ ఇంటర్వ్యూ నిర్వహిస్తుంది. ఖాళీల వివరాలు: P G T Hindi, English, సంస్కృతం, mathematics, social science science T G T Hindi, English, సంస్కృతం, maths, social science science P R T computer instructor, sports coach, academic counsellor, special educator. అర్హత సంబంధిత సబ్జెక్టులో degree, P G, D E D, B E D, diploma, P G diploma ఉత్తీర్ణత. వాకిన్ ఇంటర్వ్యూ తేదీ ఫిబ్రవరి పదిహేను. వేదిక P M Shri K V N F C Nagar, Ghatkesar. Website Ghatkesar N F C dot K V S dot A C dot in. Tanmay Tilak సెంచరీలు హైదరాబాద్. విరాట్ విషయంలో తప్పు చేశా ఢిల్లీ వి de Villiers New Delhi. Nissanka record double. Sri Lanka విజయం. ఒమర్జాయ్, నాబీ శతకాలు వృధా. ఆఫ్ఘనిస్తాన్తో తొలి వన్డే పల్లకిలో. ఆమె వల్లే గొడవలు, కొడుకుతో సంబంధాలు లేవు. కోడలిపై జడేజా తండ్రి అనిరుద్ ఆరోపణ. కట్టుకథలు జడేజా. నా కూతుర్ని కలవనివ్వదు పేసర్ షామి ఆవేదన న్యూఢిల్లీ. జాతీయ సైక్లింగ్లో తెలంగాణకు రెండు కాంస్యాలు హైదరాబాద్. వార్నర్ మెరుపులు, ఆసీస్ బోని. హాకీ అమ్మాయిల గెలుపు భువనేశ్వర్. ఫైనల్లో సాకేత్ ఇంటూ రిత్విక్ చెన్నై. పద్నాలుగుల ఖేలో ఇండియా సెంటర్లు ప్రారంభం హైదరాబాద్. అదాని చేతికి ల్యాంకో అమర్కంటక్ దివాలా పరిష్కార ప్రక్రియలో భాగంగా నాలుగు వేల ఒక వంద ఒకటి కోట్ల కొనుగోలు ముంబై. ఫిట్ ఇంజనీరింగ్ లాభం పదమూడు కోట్ల రూపాయలు హైదరాబాద్. IT నియామకాల్లో స్తబ్దత, మరికొంత కాలం పాటు ఇదే పరిస్థితి ఐసియా ప్రెసిడెంట్ మనీషా షాబు. పద్నాలుగు నేష నేషనల్ సమ్మిట్ అవార్డుల కార్యక్రమం సిపి గుర్నానికి life time achievement award Hyderabad. స్వల్ప లాభాలతో సరి నూట అరవై ఏడు పాయింట్లు పెరిగిన సెన్సెక్స్ రోజువారీ ట్రేడింగ్ విలువలో హాంకాంగ్ను మించిన భారత్.
హీరో మోటో లాభంతో యాభై శాతం వృద్ధి, ఒక్కో షేరుకు వంద రూపాయల డివిడెండ్ న్యూఢిల్లీ. ఎంబ్రాయర్తో మహీంద్రా జెట్ ముంబై. మారుతి ఎర్టిగా పది లక్షల రూపాయల విక్రయాలు న్యూఢిల్లీ. ఎందుకంత అధిక వడ్డీలు వసూలు చేస్తున్నారు మైక్రో ఫైనాన్స్ సంస్థలకు ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్ ప్రశ్న న్యూఢిల్లీ. బంగారం ధరలు పది గ్రాములకు హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల అరవై మూడు వేల నూట అరవై, ఇరవై రెండు క్యారెట్లు యాభై ఏడు వేల తొమ్మిది వందలు, కేజీ వెండి డెబ్బై ఆరు వేల ఐదు వందలు, ముంబై అరవై రెండు వేల ఆరు వందల ఇరవై నాలుగు, యాభై ఏడు వేల మూడు వందల అరవై నాలుగు, కేజీ వెండి అరవై డెబ్బై వేల ఆరు వందల ముప్పై ఎనిమిది. ఆరు వందల కోట్లతో జైడస్ లైఫ్ షేర్లు బై బ్యాక్. ఇవి ఇవాళ Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.